సుబ్బారాయునికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. వారు ఏం పని చేసేవారు కాదు. ఎప్పుడు ఏదో కావాలని పేచీ పెడుతూ ఉండేవారు. వారు పొలాల్లో కూడా ఏం పని చేయడానికి వచ్చేది కాదు. ఒకసారి అతని సుబ్బారావు భార్యను పిలిచి, మన ముగ్గురు కొడుకుల్లో ఎవరు మేటి సోమరిపోతు తెలుసుకోమని ఆమెను అడిగాడు. ఆమె సరే అని తన ముగ్గురు కొడుకుల దగ్గరికి వెళ్ళి, నాయన, మీకు లడ్డు కావాలా? అయితే ఎవరికి ఈ లడ్డు కావాలో వచ్చి తీసుకుని వెళ్ళండి అని అన్నది. అప్పుడు పెద్ద కొడుకు వచ్చాడు. వచ్చి నాకు కావాలి అన్నాడు. చిన్న నడిపివాడు వచ్చాడు. నడిపివాడు మంచాల పడుకొని ఉండి నాకు తే అమ్మ అని అన్నాడు. మూడోవాడు నన్ను మాట్లాడియకు, మాటి మాటికి నన్ను పిలవకు, నీకు అవసరం ఉంటే నా దగ్గరికి లడ్డు తీసుకుని రా, ఆ లడ్డు నా నోట్లో పెట్టు అని అమ్మతో అన్నాడు.
Please like and share, subscription my channel.